రైట్ అన్న, ఇప్పుడు ఓటు ధైర్యం అడిగే పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఒకటి అంటారు. ఇప్పుడు మీ మెజారిటీ 30,000 నుంచి 9,000 వరకు తగ్గిపోయింది, దాన్ని ఎలా చూస్తారు?
అంటే ప్రజల సంక్షేమం కార్యక్రమంలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా కొంత 10 సంవత్సరాల్లో మన టీఆర్ఎస్ పార్టీ ప్రజాస్వామ్య పద్ధతితో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నారు. మళ్ళీ ఈ కేసీఆర్ గారి నాయకత్వంలో కొంతమంది అంటే సోషల్ మీడియా మమ్మల్ని ప్రజలను తప్పుదోవ పట్టించింది. మేము 2000 ఇస్తామంటే కాంగ్రెస్ నాయకులు పెన్షన్ అవ్వా నీకు 2000 వస్తుంది, 4000 ఇస్తా అన్నాడు. మళ్ళీ 4000కి ఆశపడినారు తప్ప ప్రజలు మమ్మల్ని ఓడించలేదు. ఈరోజు కళ్యాణ లక్ష్మి ఎంత వస్తుందంటే 1,16,000 ఉందంటే తులం బంగారం ఇస్తామన్నారు. అదేవిధంగా రైతులకి రైతు బంధు 10,000 వస్తుందంటే 15,000 ఇస్తామన్నారు. అంటే వాళ్ళు ఏ కార్యక్రమాన్ని కొత్తగా ప్రారంభించలేదు. ఏది చేసినా మీరు ఇది ఇస్తున్నాం దానికి ఎక్కువ ఇస్తామని చెప్పినారు తప్ప మళ్ళీ ఈరోజు ఆ మాటల మోసపూరితమైన మాటలకి ప్రజలు కొంత డైవర్ట్ అయినారు తప్ప ఖచ్చితంగా ప్రజలు ఎప్పుడు కూడా టీఆర్ఎస్ వైపే ఉండరు, మళ్ళీ బీఆర్ఎస్నే గెలిపిస్తారు రాబో కాలంలో.